Hi hello everyone, welcome back to my channel. So ఈ వీడియోలో నేను రసము సింపుల్గా ఎలా ప్రిపేర్ చేస్తాను అన్నదైతే చూద్దాము. సో చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంకా ఈ రసంలోకి మనం ఆమ్లెట్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ చిన్న జార్లో కొంచెం కరివేపాకు, కొంచెం ఒక గుప్పెడు ధనియాలు, అలాగే కొంచెం చింతపండు, ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకొని దీన్ని అయితే నేను మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు రసం చేయటానికి ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక తాలింపు వేసేసి ఎండుమిర్చి అండ్ తాలింపు పోపు దినుసులు వేసాను. వేసాక ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే ఇందులో వేసి కొంచెం అలాగా వేగాక ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసాక కొంచెం కారం, పసుపు, అలాగే సాల్టు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది రసం ప్రిపేర్ చేసుకోవడము. అండ్ ఈ రసంలోకి మనం ఆమ్లెట్ వేసుకున్నట్లయితే ఆమ్లెట్ నంచుకొని తిన్నా లేకపోతే ఏదైనా ఫ్రై ఉన్నా కానీ మనకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో అది చూడండి, ఒక 10 మినిట్స్ అలాగా బాయిల్ అయితే మనకి రసం అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఎక్కువసేపు మనము మరగబెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పౌడరు ఆల్రెడీ కొంచెం ఆయిల్లో వేపాం కదా, సో పచ్చివాసన అంతా పోతుంది. సో ఒక 10 మినిట్స్ అలాగా మనకి బాయిల్ అయితే చాలు. సో 10 మినిట్స్ తర్వాత అయితే రసము ఎలా ప్రిపేర్ అయిందంటే ఇలాగ అయింది. సో చూసారు కదా, చాలా సింపుల్గా రసం అయితే ప్రిపరేషన్ అయిపోయింది. ఇంగ్రీడియంట్స్ ఎప్పుడు ఒకలాగా కాకుండా కొంచెం మార్చి మార్చి చేసుకుంటే రసం అనేది మనకి బోరింగ్గా అనిపించదు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ మనకి పెద్ద పని ఉండదు అనమాట. సో మీరు కూడా ఈ రసాన్ని అయితే ట్రై చేయండి. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని తెలిసిన వాళ్ళతో షేర్ చేసి లైక్ చేయండి, ఓకేనా? Thank you for watching.